ఎప్పుడో ఒకసారి ఒక పెద్ద అరణ్యం ఉండేది. ఆ అరణ్యంలో సింహం, ఏనుగు, కుందేలు, కాకి ఇలా ఎన్నో జంతువులు కలిసి జీవించేవి. కానీ ప్రతి జంతువు తమ తమ జీవనంలో బిజీగా ఉండేవి. ఎవరూ ఒకరితో ఒకరు స్నేహం చేయాలని పెద్దగా ఆలోచించేవారు కాదు. కానీ ఒకరోజు ఆ అడవిలోకి ఒక వేటగాడు వచ్చాడు. అతను పెద్ద పెద్ద వలలు వేసి జంతువులను పట్టుకోవాలని అనుకున్నాడు. మొదటగా అతను ఒక బలమైన వల వేసి వెళ్ళిపోయాడు. ఆ వలలో ఏనుగు చిక్కుకుంది. అది గట్టిగా గోల చేసుకుంది. కానీ ఎవరూ ముందుకు రాలేదు. అందరూ భయపడ్డారు. వేటగాడు తిరిగి వస్తే మేము ఇరుక్కుపోతామేమో అని ఎవరూ ముందుకు రాలేదు. అప్పుడు ఒక చిన్న కుందేలు ముందుకు వచ్చింది. అది అన్నది, మనమంతా కలిసి ఉన్నామంటే ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. ఇప్పుడు ఈ ఏనుగును రక్షించాలి మనం. కుందేలు దగ్గరికి వెళ్ళి కాకిని పిలిచింది. కాకి తన ముక్కుతో వలలోని తాడు కొరికింది. కుందేలు తన చిన్న పళ్ళతో కట్ చేయడం మొదలుపెట్టింది. త్వరలోనే ఏనుగు బయటపడింది. ఏనుగు ఆనందంతో చెప్పింది, ఇప్పటి నుంచి మనమంతా స్నేహితులం. ఎప్పుడైనా ఎవరికైనా ప్రమాదం వస్తే మనమంతా కలిసే రక్షిస్తాం. అదే సమయంలో వేటగాడు తిరిగి వచ్చాడు. వల ఖాళీగా ఉందని చూసి ఆశ్చర్యపోయాడు. ఎవరు ఈ పని చేశారు అని ఆశ్చర్యపోయాడు. కానీ జంతువులంతా కలిసి దాక్కొని నవ్వుకున్నాయి. ఆ రోజు నుంచి అడవి మొత్తం ఒక కుటుంబంలా మారింది. పెద్ద జంతువు అయినా చిన్నదైనా అందరూ కలిసి జీవించేవాళ్ళు. దీనివల్ల నీతి ఏంటంటే, ఏకత ఉంటే ఏ సమస్య అయినా గ గెలవవచ్చు. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్న తేడా లేకుండా అందరూ కలిసి ఉంటే ఎవరు ఓడించలేరు.